శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు ఈ సంతుష్టీకరణ రాజకీయాలకి వ్యతిరేకంగా పదవికి రాజీనామా చేసి హిందూ మహాసభలో పనిచేసి అలాగే ఆర్ఎస్ఎస్ పెద్దలతో రాజకీయ క్షేత్రంలో ఒక పార్టీని, రాజకీయ పార్టీని ప్రారంభించాలనే ఆర్ఎస్ఎస్ పెద్దల యొక్క సహకారంతో భారతీయ జనసంఘాన్ని ప్రారంభించడం, ఆ తర్వాత కాలంలో భారతీయ జనసంఘ్ భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెందడం మనందరికీ కూడా తెలుసు. ఏదైతే కాశ్మీర్ విషయంలో నెహ్రూ గారి విధానాలకు వ్యతిరేకంగా ప్రారంభించినటువంటి పార్టీ భారతీయ జనసంఘ్, ఆ తర్వాత కాలంలో ఇందాక మిత్రులు పెద్దలు రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రులు వర్యులు సత్య గారు చెప్పిన విధంగా పార్టీ ప్రారంభించినటువంటి తొలి ఎన్నికల్లోనే పంతొమ్మిది వందల యాభై రెండులో ఎన్నికలు వచ్చినటువంటి సందర్భంలో మూడు పార్లమెంట్ స్థానాలు గెలిచినటువంటి పరిస్థితి ఆ రోజు. అందులో శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కూడా ఒకరుగా ఆ రోజు ఎన్నిక కావడం జరిగింది. ఏదైతే కాశ్మీర్లో భారతీయులు వెళ్ళడానికి ఏదైతే వీసా తీసుకోవాలి, వేళ విదేశాలకు వెళ్తే ఏ విధంగా వీసా తీసుకోవాలో ఆ విధమైనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా నేను పర్మిట్ తీసుకోకుండా కాశ్మీర్ పోతానని వెళ్ళినటువంటి వ్యక్తి కాశ్మీర్లో ప్రవేశించగానే ఆయన అరెస్ట్ చేయడం, ఆ తర్వాత అతి తక్కువ పది పదిహేను రోజుల వ్యవధిలోనే ఆయన మృతి చెందడం జరిగింది. దీని మీద అనేక అనుమానాలు ఉన్నాయి. వారి తల్లిగారు జోగమయ్య దేవి గారు కూడా వారి వర్ణం మీద విచారణ జరపాలని నెహ్రూ గారిని కోరినప్పటికీ కూడా అప్పటి ప్రధాని, అప్పటి ప్రభుత్వం ఏమాత్రం కూడా ముందుకు రాలేదనేటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆయన మీద ఒక విష ప్రయోగం జరిగి ఉండి ఉండవచ్చు అనేటువంటి అనేక అనుమానాలు ఆనాడు దేశంలో రేకెత్తబడ్డాయి. అయితే ఏదైతే భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఏ సిద్ధాంతం కోసం, ఏ కాశ్మీర్ కోసం ఆయన ఆ రోజు భారతీయ జనసంఘ్ ప్రారంభించారు, ఈవేళ అది పూర్తిగా అమలు చేయబడినటువంటి పరిస్థితి. ఆర్టికల్ త్రీ సెవెంటీ దేశంలో రద్దు చేయబడి రద్దు చేయబడింది. త్వరలోనే ఆ రాష్ట్రంలో ప్రజాస్వామ్య పద్ధతిలో రాష్ట్ర అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతున్నాయి అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తుంచుకోవాలి. కాబట్టి పార్టీలో పనిచేసేటువంటి కార్యకర్తలందరూ ఏదైతే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్లేటువంటి విధానంలో మనంతా కూడా ఉండాలి. అంతేకాదు, ఈ సందర్భంగా మరొక విషయాన్ని కూడా ప్రస్తావిస్తూ ఉన్నా. ఏదైతే ఈవేళ నూట ఇరవై మూడు జయంతి మనమంతా కూడా జరుపుకుంటూ ఉన్నాం. ఆనాడు పంతొమ్మిది వందల నెహ్రూ గారి మంత్రి యాభై రెండులో నెహ్రూ గారి మంత్రివర్గంలో యాభై రెండుకు ముందు ఏర్పడినటువంటి ప్రభుత్వంలో నెహ్రూ గారి మంత్రివర్గంలో పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఈవేళ ఈ నూట ఇరవై మూడు జయంతి సందర్భంగా ఏదైతే ఆయన ఆశయాలను అమలు చేసినటువంటి నరేంద్ర మోడీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో నేను కూడా పరిశ్రమల శాఖ సహాయ మంత్రిగా ఉండటం అనేది నాకు ఒక గర్వకారణం. ఈ సందర్భంగా మరి వారిని ఒక స్ఫూర్తిగా తీసుకుని మరి పెద్దల యొక్క సహకారంతో, సలహా సహకారంతో మరి నేను ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా మరొకసారి ఆయనకు మనమంతా కూడా పెద్ద ఎత్తున నివా నివాళులు అర్పించాలని అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.
ఆనాడు దేశవ్యాప్తంగా ఉద్యమం చేసి ప్రజల్లో చైతన్యం రగిల్చారు. ఈ రకంగా చేసుకుంటూ పోతే దేశం విచ్ఛిన్నమవుతుంది. భారత్ మళ్ళీ విశ్వగురుగా పునర్వైభవం సాగించాలంటే దేశమంతా ఐకమత్యంగా ఉండాలా. దేశ సమగ్రతకి, సార్వభౌమాధికారానికి ఎటువంటి ప్రమాదం ఎటువైపు నుంచి ముంచుకొచ్చినా కూడా అడ్డుకోవాలనే ఉద్దేశంతో మొదట ఈ విధానాన్ని తొలగించాలని వారు జమ్మూ కాశ్మీర్కి వెళ్ళడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు జూన్ నెలలో జూన్ పదవ తేదీ వారు పర్మిట్ తీసుకోకుండా, ఎందుకంటే అప్పుడు జమ్మూ కాశ్మీర్లోకి వెళ్ళాలంటే పక్క దేశానికి వెళ్ళాల్సిన విధంగా వీసా తీసుకోవాల్సిన దౌర్భాగ్యకర పరిస్థితులు ఉండేవి. అక్కడ ఓ ప్రధానమంత్రి ఉండేవాడు, ఇక్కడ ఓ ప్రధానమంత్రి ఉండేవాడు. అక్కడ ఒక కరెన్సీ ఉండేది, ఇక్కడ ఒక కరెన్సీ ఉండేది. ఆ దేశానికి ఇంకో జెండా ఉండేది, ఇక్కడ ఓ జెండా ఉండేది. ఆ దేశానికి మన దేశానికి రాజ్యాంగం ఒకటైతే వాళ్ళు ప్రత్యేకంగా ఒక విధానాన్ని పెట్టుకున్నారు. వీటన్నింటినీ నిరసిస్తూ ఆయన కాశ్మీర్ వెళ్ళడం, పర్మిట్ లేకుండా వచ్చారని చెప్పి అరెస్ట్ చేయడం, ఈ దేశంలో ఉన్న నాయకుడికి, అందున అప్పట్లో అత్యంత ఆదరణ కలిగిన నాయకుడికి ఈ దేశంలో పోవాలంటే పర్మిషన్ పర్మిట్ తీసుకోవాల్సిన పరిస్థితి. అప్పుడు ఆయన సహాయకుడిగా ఉంటున్న అటల్ బిహారీ వాజ్పేయిని అరెస్ట్ చేసిన సందర్భంలో ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకి చెప్పమని తెలియజెప్పమని పంపడం, ఆయన అక్కడికి వెళ్ళిన తర్వాత.
మార్చి అనేక చిత్రహింసలకు గురి చేయడం జరిగింది. ఆయన దేశ విభజన విషయంలో నెహ్రూ విధానాలను వ్యతిరేకిస్తూ రాజీనామా చేసినప్పుడు వెంటనే రాజీనామాను స్వీకరించిన నెహ్రూ ఆయన ఆడ కారాగారంలో ఉంటున్న సందర్భంలో జమ్మూ కాశ్మీర్కి వెళ్ళి అటువంటి నాయకుణ్ణి పరామర్శకు కూడా వెళ్ళ వెళ్లకుండా దాడులు జరుగుతున్నాయని మీడియాలో వస్తున్నప్పటికి కూడా, అంటే ఆయన మీద అరాచకాలు పాల్పడుతున్నారు అని వస్తున్నప్పటికి కూడా, హింసిస్తున్నారని వార్తలు వస్తున్న నేపథ్యంలో కూడా వెళ్ళి దాన్ని సరిచేసే ప్రయత్నం చేయలేదు. అంటే దీని వెనకాల కుట్ర ఉంది. జూన్ ఇరవై మూడు నాడు ఇదే క్రమంలో ఆయన ఈ దేశం కోసం బలిదానం చేశారు. కొన్ని రోజుల పాటు దేశమంతా తన బిడ్డని కోల్పోయినట్టుగా ప్రతి కుటుంబం శోకించింది. దేశ స్వాతంత్రాన్ని రాకముందు అనేక మంది బలిదానాలు చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశ సమగ్రతకి ముంచుకొస్తున్న పెను ప్రమాదాన్ని గుర్తించి దానికి వ్యతిరేకంగా నిరసించి నినదించి ఉద్యమం నడిపి ఈ దేశం కోసం స్వాతంత్రానంతరం బలిదానం చేసిన మొట్టమొదటి స్వాతంత్ర యోధుడు ఎవరయ్యా అంటే డాక్టర్ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం కలిగిన ఆయన మూల సిద్ధాంతాలు, ఆయన ప్రవచించిన ఆశయాలు, ఆయన చూపించిన విలువల్లోనే ఇవాళ భారతీయ జనసంఘ్ తర్వాత తదనంతర కాలంలో భారతీయ జనతా పార్టీగా రూపాంతరం చెంది ఇవాళ వాటినే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పాటిస్తున్నారు, విలువలను ఆచరిస్తున్నారు. అయితే వారి స్కూల్ నుంచి వచ్చి వారి నుంచి స్ఫూర్తిని పొంది ఏ సిద్ధాంతం కోసమైతే వారు బలిదానం చేశారో, ఏ కలల కోసం సాకారం చేయడం కోసమైతే ఆయన ప్రాణత్యాగం జమ్మూ కాశ్మీర్లో చేశారో వాటిని నిజం చేస్తూ స్వయ జమ్మూ కాశ్మీర్కుంటున్న స్వయం ప్రతిపత్తిని ఆ ఒక్క కారణ కారణ కారణంగా స్వయం ప్రతిపత్తి కారణంగా ఈ టెర్రరిజాన్ని ప్రేరేపిస్తున్న పాకిస్తాన్ ఉన్మాద చర్యలు పాల్పడుతుంటే అన్ని సంవత్సరాలుగా ఏడు దశాబ్దాలుగా అక్కడ రావణ కాష్టంలా జమ్మూ కాశ్మీర్ కాలుతుంటే దేశ ప్రజల ట్యాక్స్ కట్టిన దేశ ప్రజల డబ్బులన్నీ అక్కడికి పోతుంటే ఎటువంటి అభివృద్ధి అక్కడ కానరాకుండా ఉంటే ప్రజల జీవితాల్లో మార్పు రాకపోతే ఏదైతే వీటికి కారణమో అత్యంత చీకటి చట్టాన్ని తీసుకొచ్చిందో నెహ్రూ ప్రభుత్వం, అటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీని అదే సిద్ధాంతం నుంచి వచ్చిన ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు, హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు రెండోసారి అధికారంలోకి వచ్చిన ఒక్క నెలలోపే ఆగస్టు ఐదవ తేదీన రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ని భారతదేశంలో అంతర్భాగం చేసి ఇవాళ తల మానికంగా ఉంటున్న జమ్మూ కాశ్మీర్లో అభివృద్ధి కార్యక్రమాలు చేసి అభివృద్ధికి నోచుకోని చోట, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించని చోట, యువతకు సమాన, ప్రజలకు సమాన అవకాశాలు లభించని చోట మళ్ళీ వాటిని అన్నింటినీ తీసుకొచ్చి ఇవాళ జమ్మూ కాశ్మీర్ని అంతర్భాగం చేశారు. వీటి అన్నిటికీ ప్రధాన కారణం వారు నమ్మిన సిద్ధాంతం. దానిని ఆధారంగా చేసుకొని ఇవాళ అత్యంత ప్రజారంజకమైన పారదర్శకమైన పాలన అందిస్తూ విశ్వ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారు ఇన్ని ఏడు దశాబ్దాల ఇన్ని కోట్ల ప్రజల భారతీయుల కలను సాకారం చేసి ఇవాళ దేశం కాశ్మీర్ దేశంలో అంతర్భాగం. మా విషయాల్లో, అంతర్గత విషయాల్లో ఏ దేశమైనా జోక్యం చేసుకుంటే వారికి అర్థమయ్యే భాషలో సమాధానం చెప్తామని చెప్పి భారతదేశ సార్వభౌమాధికారానికి ఎటువంటి ముప్పు ఎటువైపు నుంచి వచ్చినా కూడా ఉపేక్షించే పరిస్థితి లేదని ప్రపంచానికి ఒక సంకేతాన్ని, స్పష్టమైన సంకేతాన్ని వారు ఇవ్వడం జరిగింది. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం ఇవాళ ఆయన జయంతి సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ సెలవు తీసుకుంటాను. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.